ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఫస్ట్ సోర్స్ అనే ఎంఎన్సీ కంపెనీ నుండి ఇంటర్నేషనల్ non voice ప్రాసెస్కి చాట్ సపోర్ట్కి సంబంధించి ఒక రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారన్నమాట. ఫ్రెషర్స్ అలాగే 3 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. యాజ్ ఏ ఫ్రెషర్గా 2,25,000 నుండి 3 లక్షల వరకు శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ అయితే చేస్తామని చెప్తున్నారు. మొత్తం మనకి 20 జాబ్ openings అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఈ రిక్వైర్మెంట్ కోసం మనకి 16వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా నేరుగా వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. 12 AM నుండి 4:30 PM వరకు అయితే మనం ఈ వాక్ ఇన్ డ్రైవ్స్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు అన్నమాట. మనకి అడ్రస్ అనేది కూడా ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. BSR tech park near Wipro circle దగ్గర ఈ కంపెనీ అయితే నానక్రమ్ కూడా దగ్గర అయితే ఉండడం అనేది జరిగింది. మనకి హెచ్ఆర్ రౌండ్స్ విషయానికి వస్తే face to face HR round అయితే ఉంటుంది. సెకండ్ మనకి రిటన్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత మనకి టైపింగ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత ఆపరేషన్స్ మేనేజర్ రౌండ్ అయితే ఉంటుంది. ఈ 4 రౌండ్స్లలో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ని జాబ్లోకి అయితే తీసుకుంటారు. గుడ్ వెర్బల్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. అలాగే మంచిగా మాట్లాడగలగాలి, మంచిగా ఏంటి రీడింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే రిటర్నింగ్స్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలన్నమాట. మనకి కంప్యూటర్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయినటువంటి మైక్రోసాఫ్ట్ ఆఫీసు, అలాగే అవుట్లుక్, వర్డ్, అలాగే ఎక్సెల్ మీద అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. ఫ్రెషర్ అండ్ 3 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. కస్టమర్ సర్వీస్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. వాయిస్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. డొమెస్టిక్ అలాగే ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. మంచి కెరియర్ గ్రోత్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. జాబ్ డిసిగ్నేషన్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్, సీనియర్ ఎగ్జిక్యూటివ్గా ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. మనకి ఈ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. నైట్ షిఫ్ట్లలో కూడా మనం అయితే వర్క్ అనేది చేసుకోనికి అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. వన్ వే ట్రాన్స్పోర్టేషన్ అనేది కూడా మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. 20 కిలోమీటర్స్ వరకు కూడా మన క్యాబ్ అయితే ఉంది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కూడా చేసుకోవచ్చు అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. హైదరాబాద్ లొకేషన్ అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. వెంటనే జాయినింగ్ అనేది ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో హెచ్ఆర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. So thank you friends. Application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.